డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడిను శ్రీ మహా ఓం అందరికీ కూడా నమస్కారం గణపతి నవరాత్రుల తధునాథం నుంచి కూడా జరిగేటువంటి రోజుల్ని పదిహేను రోజుల్ని కూడా మహాలయ పక్షాలుగా పిలుస్తూ ఉంటారు ఈ మహాలయ పక్షాలు అనేటువంటివి ఏమిటి దీన్ని ఎవరు ఆచరించాలి ఆచరిస్తే జరిగేటువంటి ఫలితం ఏమిటి అసలు పక్షాల్లో తర్పణలు వదలకపోతే జరిగేటువంటి దోషం ఏమిటి ఎవరు ఈ పక్షాల్ని ఏ విధంగా ఆచరించాలి అనే విషయాన్ని తెలుసుకుందాం ముందుగా పక్షాల్లో అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి అడిగింది లేదు అనకుండా ఇచ్చేటువంటి కర్ణుడు కాలం చేసి తదనంతరం యమధర్మరాజు అతనికి అన్ని ఏర్పాట్లు చేసి భోజనాది దప్పి తీర్చుకోవడానికి నీళ్ళు మాత్రం ఇవ్వలేదట ఇవ్వకపోవడంతో ఇదేవిటిది అన్నీ ఉన్నాయి కానీ రిపీట్ ఇదేవిటిది అన్నీ ఉన్నాయి కానీ నీరు ఆహారము లేదు అని అడగ్గా అన్ని దానాలు చేశారు కానీ అన్నదానం అనేటువంటిది ఆచరించలేదు అని చెప్పడంతో భూలోకానికి వచ్చి అన్న దాన సత్రవులు దప్పికి తీర్చుకోవడానికి చలివింద్రాలు ఏర్పాటు చేసి ఆ పుణ్యకృతలు పూర్తి చేసి వెళ్ళడం జరిగింది అప్పటి నుంచి కూడా ఎవరైతే మన పూర్వీకులు కాలం చేసినటువంటి తిథి తెలియకపోతే ఈ వక్షాల్లో మనం తర్పణలు వదలడం వల్ల మూర్తులకి పైన ఉన్నటువంటి పెద్దవారికి కూడా నీరునిచ్చేటువంటి అవకాశం కర్ణుడు మనకి కలగజేసినటువంటి మహద్భాగ్యంగా చెప్పుకుంటారు కర్ణుడు యొక్క అనుగ్రహంతో ఈ మహాలయ పక్షాల్లో ఎవరన్నా సరే కాలం చేసిన తిథి తెలియక వారికి చేయవలసినటువంటి శ్రార్థకరములు సరిగ్గా చేయకపోయినా ఈ పదిహేను రోజుల్లో వారి పేరు చెప్పుకుని తిలాలు అంటే నువ్వులు నల్ల నువ్వులండి గుర్తు పెట్టుకోండి తెల్ల నువ్వులు పనికిరావు నల్ల నువ్వులు మాత్రమే పొటను వేలు నేలలో ముంచి నువ్వుల్లో ముంచి పడమరలగా విడిచిపెట్టమని శాస్త్రం చెప్తుంది ఈ విధంగా ఈ యొక్క గోరు అంచున నీళ్లు పోసుకున్నట్లయితే దారగా వచ్చి తిలాల నుంచి కిందకి నీళ్లు పడుతూ ఉంటాయి ఆ సందర్భంలో మాత్రమే మన యొక్క పూర్వీకుల ఆత్మ ఆ నీటిని సేకరిస్తుందని శాస్త్రపరంగా తెలియజేయడం జరుగుతుంది ఎవరికన్నా మన యొక్క పూర్వీకులు కష్టపడి మన తల్లిదండ్రులు కానీ మనల్ని పెంచి పోషించి ఒక స్థాయిలోకి మనకి రావడానికి కావలసిన అన్ని సౌకర్యాలను కలగజేస్తూ ఉంటారు అటువంటి పెద్దవాళ్ళకి సంవత్సరంలో ఒక్క రోజన్నా సరే వారి చనిపోయినటువంటి రోజున వారి పేరు మీద ఓ పది మందికి అన్నదానం కాని లేదా వస్త్రదానం కానీ లేదా వారి పేరు చెప్పుకుని ఏదన్నా ఒక దానాన్ని కానీ చేయమని చెప్తారు అలా చేయలేనటువంటి పక్షంలో నల్లేరుములుతో నరంలో చచ్చిపోవయ్యా అని చెప్పి శాస్త్రంలో రాయడం జరిగింది కాబట్టి ఎవరికన్నా సరే మీ పూర్వీకులు ఎప్పుడు కాలం చేశారు వారి రుణాన్ని తీర్చుకునేటువంటి అద్భుత అవకాశం ఈ పక్షాలే ఇరవై ఒకటో తారీఖు ఆదివారం రోజు అమావాస్య ఈ అమావాస్య పితృదేవతలకి మనం రుణం తీర్చుకునేటువంటి అవకాశం కలిగేటువంటి రోజు ఆ రోజున ఉదయం ఎనిమిది గంటల నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై నిమిషాల మధ్య వ్యవధి దుర్ముహూర్తంగా చెప్తాం ఈ ఎనిమిది గంటల నుంచి తొమ్మిది యాభై ఐదు తర్వాత ఎవరికైనా సరే పెద్దవాళ్ళకి పితృలు మాతృలు కాలం చేసినటువంటి వారికి తిలాలు తత్పలుగా ఇవ్వడం అనేటువంటిది సాంప్రదాయం ఖచ్చితంగా మన పూర్వీకుల యొక్క ఆశీర్వచన ఉంటే మీరు ఏ పడిలో ఏ ఆటంకాలు కలుగుతున్నాయో ఆ ఆటంకం పేరు చెప్పుకుని మీ పిత్రులకి కానీ మీ పెద్దవాళ్ళకి కానీ తిలాలు పడమర్లగా విడిచిపెట్టండి ఖచ్చితంగా మీ పనులు అనేటువంటిది దేవీనోవాదాలు పూర్తయ్యేసరికి అయిపోతాయి అందుకొరకే పితృదేవోభవ మాతృదేవోభవ ఆచార్య దేవోభవ అనేటువంటి నాణ్యం వచ్చింది మన పూర్వీకులు లేకపోతే తాతగారు లేకపోతే తండ్రి గారు ఉండరు తండ్రి గారు లేకపోతే పిల్లవాడు ఉండడు పిల్లవాడు లేకపోతే వాడి యొక్క పిల్లలు ఉండరు వంశం అభివృద్ధి చెందాలన్నా నీకు ఎప్పటి నుంచో పీడిస్తున్న సమస్య తొలగాలన్నా అమ్మవారి పాదాలను ఏ విధంగా అయితే పట్టుకుంటామో అదే విధంగా పెద్దవాళ్ళకు కూడా నమస్కారం చేసుకోవాలి అందులోనూ ఈ మహాలయ పక్షంలో ఇరవై ఒకటి ఆదివారం రోజు వచ్చేటువంటి అమావాస్య మహాలయ అమావాస్యగా పేరు తెచ్చుకుని వేలుతో నీళ్ళల్లో ముంచి వేలిని ఆ నీళ్ళలో ముంచినటువంటి బొటనవేలు నొల్లటి నువ్వులలో ముంచి పడమర్లగా నీరు పోసుకుని ఒక ధారగా వదిలి తర్పణ అని అంటారు ఆ విధంగా వారి యొక్క పేర్లు చెప్పుకుని తర్పణ చేయాలి ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలే ఉన్నారు గురువుగారు వారికి వివాహం కాలేదు మరి వాళ్ళు తర్పణ చేయొచ్చా అనేటువంటి సందేహం ఉండొచ్చు ఆడవారు ఉన్నప్పుడు తర్పణలు చేయడానికి శాస్త్ర విరుద్ధం కాబట్టి అటువంటి వారు స్వయం పాకాన్ని బ్రాహ్మడికి కానీ లేదా బాగా ఆకలిగా ఉన్న వ్యక్తికి అన్నం పెట్టి కూర్చోబెట్టి అన్నం పెట్టి అతను తృప్తిగా భోంచేసే అంతవరకు కూడా ఉండి మీ యొక్క పూర్వీకులకు నమస్కారం చేసుకోండి ఇక ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు మా ఇంట్లో పెద్ద అమ్మాయికి అయిందండి అల్లుడుగా చేయొచ్చా అనేటువంటి సందేహానికి అల్లుడు కొడుకుతో సమానం కాబట్టి ఇంటికి పెద్ద అల్లుడు తన మనస్ఫూర్తిగా నేను చేస్తానండి అంటే కనుక అంతకు మించి మహద్భాగ్యం ఉండదు పది సత్యనారాయణ స్వామి వ్రతాలు చేయడం కంటే ఒక యాగం చేయడం మంచిది ఒక యాగం చేయడం కంటే ఒక అనాథ శవానికి అంటే పార్థవదేహం ఎవరో తెలియనటువంటి పార్థవదేహానికి అంత్యం సంస్కృతులు కానీ లేకపోతే మన కుటుంబంలో విచ్ఛిన్నమైపోయిన తర్వాత తెలియనటువంటి వారికి మనం తర్పణలు వదలడం కానీ అత్యంత శుభ సూచకం పరమశివుడు అనుగ్రహిస్తూనే మనల్ని రక్షించడానికి పరమశివుని యొక్క పూర్తి అనుగ్రహం మనం పొందడానికి ఉన్న ఏకైక మార్గం ఈ తర్పణ వదలడం నీకు తెలియని వ్యక్తికే నువ్వు తర్పణ వదులుతున్నావు అంటే నీ వాళ్ళు నువ్వు ఎంత జాగ్రత్తగా చూసుకుంటావని పరమశివుడు ఎప్పుడు మన మన ఇంట్లో కొలు తీరుతూ మన చుట్టూ ఉంటూ మనకి కావలసినటువంటి అన్ని సౌకర్యాలు ఆయనకు కలగజేసే అవకాశం లభిస్తుంది కాబట్టి మాలైపక్షం ఇరవై ఒకటో తారీఖు ఆదివారం రోజు ఈ అవకాశాన్ని విడిచిపెట్టుకోకండి చక్కగా తొమ్మిది యాభై ఐదు తర్వాత సమయం కూడా చెప్తున్నాను తొమ్మిది గంటల యాభై నిమిషాలు ఆదివారం తొమ్మిది గంటల యాభై నిమిషాల నిమిషాలు తర్వాత మీరు తర్పలను విడిచిపెట్టండి శుభశ్వ శీఘ్రంగా ఉన్నతమైనటువంటి స్థితిగతులు పొందడానికి ఆ పరమశివుడు మిమ్మల్ని ఎల్లవేలా రక్షిస్తూ ఉంటాడు ఈశ్వరానుగ్రహం కలుగురే ఆపధామ భర్తారం ధతారం సర్వసంపధాం లోకాభిరామం శ్రీరామం భోయో భోయో నమా సర్వమంగళ మాంగళ్యే శివేశ్వర్యేత్రేవి నారాయణీ నమోస్తు అక్టోబర్ నెలలో మేషరాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయి ఒక మేషమనే కాదు మేషం నుంచి ప్రారంభం చేసుకుని మేనరాశి వరకు కూడా ఈ ద్వాదశ రాశుల వారికి కూడా అక్టోబర్ నెలలో ఏ విధమైన ఫలితాలు లభిస్తున్నాయి ఈ నెలలో అయినా సరే మీరు అనుకున్న పనులు పూర్తవుతాయా లేదా ఆరోగ్యం పడుతుందా సంతానం కలిగేటువంటి అవకాశం ఎంతవరకు ఉంది విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశం ఏమైనా ఉందా ఆటంకాలు ఏర్పడుతున్నాయా రాజకీయంలో మీకంటూ ఒక సుస్థిరమైన స్థానం ఏర్పడుతుందా ధనం అధికంగా ఖర్చు అవుతుందా లేదా మీరు ఏ విధమైనటువంటి స్థితిగతులు పొందడానికి అవకాశం లభిస్తుంది ఇక భార్యాభర్తల మధ్య ఎటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి ఈ అన్ని విషయాలని కూడా మనం క్షుణ్ణంగా పరిశీలన చేసుకుందాం అక్టోబర్ నెలలో జరిగేటువంటి ప్రతి రాశి వారికి ఏ దేవతామూర్తిని మనం ఆరాధించాలి ఎవరిని మనం పూజ చేయాలి ఏ విధంగా మన యొక్క స్థితిగతులు మార్చుకోవడానికి ఏ మంత్రాన్ని ఉచ్చరించుకోవాలి ఏ రోజు మనం ప్రారంభమైనటువంటి వ్యాపారాలు చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని ద్వాదశ వారికి కూడా గోచార రీత్యా చెప్పడం జరుగుతుంది వ్యక్తిగతంగా మీ యొక్క జాతకాన్ని తెలుసుకోవాలంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని మీరు సంప్రదించండి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ ఇవి మూడు కనుక పంపిస్తే జరిగేటువంటి విషయ పరిజ్ఞానం అంతటినీ కూడా మీకు వివరించడం చెప్తాం కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ గురువు గారు ఎప్పుడో జనించాం అన్నటువంటి వారు మేము అడిగేటువంటి కొన్ని ప్రశ్నలకు సమాధానం అదేవిధంగా మీ యొక్క ఫోటో ఆ రెండు కూడా మీరు చెప్పగలిగితే మీ జీవితంలో జరిగేటువంటి మార్పులు ఏమిటి స్థిరత్వం ఎప్పుడు ఏర్పడుతుంది స్వగృహాన్ని ఎప్పుడు కొనుగోలు చేయగలుగుతారు ఎప్పుడు ఆర్థికంగా మీరు నిలబడతారు ఆరోగ్య సమస్యలు ఎప్పుడు బయటపెడతారు సంతానం ఎప్పుడు కలుగుతుంది అసలు జీవితంలో ముందుకు వెళ్ళేట అవకాశం ఉందా దీన్నే కొనసాగిస్తారా ఇంకెన్ని రోజులు మేము ఈ బాధలు పడాలి ఈ పూర్తి మీ సమస్య అన్నిటికీ కూడా సమాధానం కింద ఉన్నటువంటి నెంబర్ని మీరు సంప్రదించినట్టయితే కనుక మీరు తెలుసుకోవడం అనేటువంటిది ఈజీ అవుతుంది కేవలము అక్టోబర్ నెలలో ద్వాదశ రాసుల వారికి అది కూడా గోచార రీచ మాత్రమే చెప్తున్నాను దీన్ని గుర్తుపెట్టుకొని గోచార రీచ మాత్రమే అక్టోబర్ నెలలో ఏ విధమైనటువంటి మార్పులు జరుగుతున్నాయి అనే విషయాన్ని మీకు తెలియజేయడం జరుగుతుంది కుంభరాశి కుంభరాశి వారికి ఈ నెలలో మిశ్రమైన ఫలితాలుగా చెప్పచ్చు అనుకున్న పనులు కొన్ని పూర్తయిపోతూ ఉంటాయి మొండిగా ఏవైతే పనులు అవ్వలేదో అవి అవ్వడం సులువుగా అయ్యేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి ఆటంకాలు ఏర్పడటం అనేది జరుగుతుంది రాజకీయాల్లో ఉన్న వారికి కాస్త ఓడట లభిస్తుంది కేడర్ మిమ్మల్ని గుర్తిస్తుంది జనాల ఆదరణ పెరుగుతుంది పర్వాలేదు నేను రాజకీయాలకు పరికొస్తాను అనేటువంటి ఒక నమ్మకం మీలో మీకు కలుగుతుంది విద్యార్థులకి జ్ఞాపక శక్తి తగ్గుతుంది తగ్గినా సరే మీ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్ని ఏది కూడా మీరు మిస్ చేసుకోరు ఆ పర్వాలేదు నేను నిలబడగలుగుతున్నాను నిలబడతాను అనేటువంటి ఒక నిర్ణయం మీరు తీసుకుంటారు ఇక వ్యాపారాలు ప్రారంభం చేద్దాం అనుకున్న వారికి మాత్రం అక్టోబర్ ఐదో తారీఖు నుంచి ఇరవై ఒకటో తారీఖు వరకు కూడా మంచి సమయంగా చెప్పచ్చు ఆ వ్యాపారాలు కూడాను ఈ టెలివిజన్లకు సంబంధించి కానీ ఎలక్ట్రికల్ సంబంధించి కానీ గూడ్స్ వస్తువు సంబంధించి కానీ లేదా మెడికల్ డ్రగ్స్ సంబంధించి కానీ వ్యాపారాలు చేయండి అద్భుతంగా కలిసి వస్తుంది రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ పెట్టుబడి పెట్టేటువంటి అవకాశం ఉంటే ఈ నెలలో పెట్టకండి చాలా ఇబ్బందిగా ఉంది పెట్టుబడి పెట్టినా కూడా నష్టమే ఎక్కువ లభిస్తుంది ఎవరైతే విదేశాలకు వెళ్దామనే కోరికలతో ఉన్నారో విదేశానికి మాత్రం మంచి అవకాశం లభిస్తుంది అక్టోబర్ నెల పద్నాలుగో తారీఖు నుంచి ఇరవై రెండు తారీఖు వరకు కూడా అద్భుతంగా వీరికి నడుస్తూ ఉంటుంది ఇక భార్యావర్తల విద్య ఇబ్బందులు కలుగుతూ సంసారంలో లేనిపోని అపోహలు తావిస్తూ గొడవలు అనేటువంటి పెరుగుతాయి దంపతుల మధ్య మిస్అండర్స్టాండింగ్లు అనేవి ఎక్కువ అవుతూ ఉంటాయి తాత ముత్తాతులను తెలిపించేటువంటి ఆస్తి ఏదైతే ఉందో అది రాకపోగా అది కలిసి వస్తుంది అని మిమ్మల్ని నమ్మించి మీ దగ్గర ధనాన్ని తీసేసుకోవడం అనేది జరుగుతుంది పైగా మోసపూరితమైన మాటలు మీరు వింటారు అవే నిజమైన నమ్ముతారు ధనాన్ని ఎక్కువ ఖర్చు పెట్టుకుంటుంటారు ఎట్టి పరిస్థితిలోనూ రుణం తీర్చేట అవకాశం లేదు రుణం పుట్టే అవకాశం మాత్రం అరవై శాతం లభిస్తుంది మీ యొక్క ధనానికి సంబంధించి బినామీని పెట్టుకుని నడిపించుకోవడమే ఈ నెల అంతా కూడా మంచిది ఎట్టి పరిస్థితిలోనూ ఒక్క రూపాయి కూడా మీ చేతిలో ఆగేట అవకాశం మకర రాశి వారికి కుంభరాశి వారికి లేదు సారీ రిపీట్ మళ్ళా చెప్తున్నాను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా రూపాయి మీ చేతిలో ఉంచుకునేటువంటి అవకాశం కుంభరాశి వారికి లేదు నీలగన దారుణంగా ఖర్చు పెట్టేస్తుంటారు సంగీత సాహిత్య కళా పరిశ్రమలో ఉన్నటువంటి వారికి మాత్రం కాస్త ఊరట లభిస్తుంది మీ ప్రతికి తగ్గ గుర్తింపు ఖచ్చితంగా లభిస్తుంది ఆడవారి విషయానికి వస్తే ఎవరైతే సంతానం కోసం చూస్తున్నారో వారికి సంతానం కలిగే అవకాశం ఎక్కువ లభిస్తుంది ప్రసవానికి ఉన్నటువంటి వారికి అనూహ్యంగా కవలలు జన్మించేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది పుత్ర సంతానం ఎక్కువ అవకాశం లభిస్తుంది వివాహానికి ఎవరైతే ఉన్నారో వారి ఈ నెల కూడా వివాహం గురించి ఆలోచించకుండా ఉండడం మంచిది ఈ నెల వివాహంలో మాత్రం చాలా అంటే చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి ఇక కుంభరాశిలో ఉన్నటువంటి వారు ఆరోగ్య విషయానికి వస్తే కనుక చేతి భుజాల దగ్గర నుంచి ఈ పక్కటి ముగులు చేతి యొక్క భుజాల వరకు కొన్ని ఇబ్బందులకు తాగుతీస్తోంది ఎక్కువ శాతం ఈ పక్కటి ఎముకలు విరిగిపోవడం అని కానీ లేకపోతే ఆ ఎముకల దగ్గర అయితే కాస్త కన్న పెరగడం అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది కుంభరాశి వారు అక్టోబర్ రెండో వారం దగ్గర నుంచి నాలుగో వారం వరకు కూడా ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి అంతేకాకుండా ఎప్పటి వరకు కుంభరాశి వారికి నేను చెప్పినంతా కూడా గోచార రీత్యా మాత్రమే తెలియజేశాను వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోత్ర నెంబర్ సంప్రదించండి అయితే కుంభరాశి వారు గోచార రీత్యా ఏ విధమైనటువంటి రెమెడీ పాటించాలో చెప్తాను జాగ్రత్తగా వినండి ప్రతినిత్యము కూడా ఆదిత్య హృదయం వినడం రాగి చెంబులో నీళ్లు తీసుకుని అందులో రెండు కృష్ణ తులసి దళాలు వేసుకుని శ్రీ భగవన్ నమః అని చెప్పుకుని ఆ నీటిని స్నానానికంటే ముందే తాగేసి ఆ తర్వాత స్నానం చేయండి అద్భుతంగా ఉంటుంది ఆరోగ్య సమస్యలు ఎదురగరావు పైగా ఈ నెలంతా కూడా కుంకుమణి వృత్తాకారంగా ధరించడం కుంభరాశి వారికి శుభత్స శీఘ్రంగా ఉంటుంది